దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనములో, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ మాట క్రైస్తవులు చాలా చిన్నగా తీసుకుంటున్నారు. బాప్తిసం విషయంలో అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు. బైబిల్ ప్రకారంగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం మాని సేవకులను ఒక ఇష్టంగా ఎన్నుకుని ఎవరు చెప్పినటువంటి బోధలను ఇది దేవుని యొక్క గ్రంథములో ఉందా లేదా అని తెలుసుకోకుండా ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు బాప్తిస్మమును పూర్తి చేసుకున్నామన్న భ్రమలో బ్రతుకుతున్నారు. కానీ బైబిల్లో చెప్పాడు దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిస్మము, నీటిలోనికి బాప్తిస్మము, అగ్నిలోనికి బాప్తిస్మమని ఐదు భాగాలుగా ఒక్కటైన బాప్తిస్మమును చెప్పాడు. కాబట్టి ఈ ఐదు పూర్తయితేనే రక్షణ. ఈ ఐదులో ఒక్కటి తగ్గిన నిత్య నరకం. కాబట్టి ఈ విషయములో, నిత్యత్వానికి సంబంధించినటువంటి ఈ విషయములో జాగ్రత్త పడండి. మిమ్ములను మీ కుటుంబాలను రక్షించుకోండి. దేవుడు అట్టి విధంగా మిమ్ములను మీ కుటుంబాలను నడిపించునుగాక. ఆమేన్.